చక్ర గుర్తులకు బలాలు మరియు బలహీనతలు ఉన్నప్పటికీ, ఏ రాశిలోనూ లోపాలు పూర్తిగా ఉండవు. అయితే, కొన్ని రాశిచక్ర గుర్తులు ఇతరులకన్నా ఎక్కువ సానుకూల లక్షణాలను కలిగి ఉన్నాయని లేదా తక్కువ గుర్తించదగిన బలహీనతలను కలిగి ఉన్నాయని భావిస్తారు. మేషం నిర్భయమైన మరియు దృఢ నిశ్చయంతో వర్ణించబడింది. మేషం ఒక సవాలు నుండి వెనక్కి తగ్గని రాశిగా పేర్కొనబడింది. మేషం వారి నాయకత్వ లక్షణాల కారణంగా శక్తివంతమైన రాశిగా పరిగణించబడుతుంది. విభిన్న రాశిచక్ర గుర్తులు ఎలా గ్రహించబడతాయో ఇక్కడ మరింత వివరంగా ఉంది. మేషం ధైర్యం, నాయకత్వం మరియు ముందుకు సాగే వైఖరికి ప్రసిద్ధి చెందింది. అయితే, వారు హఠాత్తుగా మరియు త్వరగా కోపగించుకోవచ్చు. సింహం కరిష్మా, దాతృత్వం మరియు నాయకత్వం పట్ల సహజమైన ధోరణికి ప్రశంసలు అందుకుంటారు. అయితే, వారు గర్వానికి మరియు శ్రద్ధ కోసం కోరికకు గురవుతారు. వృశ్చికం స్థితిస్థాపకంగా, వ్యూహాత్మకంగా మరియు మక్కువతో ఉంటారు. వారు రహస్యంగా మరియు స్వాధీనపరులుగా కూడా ఉంటారు. మకరం శ్రద్ధగల, క్రమశిక్షణ కలిగిన మరియు ప్రతిష్టాత్మకమైన. వారు వశ్యత మరియు భావోద్వేగ వ్యక్తీకరణతో ఇబ్బంది పడవచ్చు. వృషభ రాశి భావోద్వేగ మరియు శారీరక ఓర్పు మరియు స్థిరత్వానికి ప్రసిద్ధి చెందారు. వారు మొండిగా ఉంటారు మరియు మార్పును తట్టుకోగలరు. కన్య వివరాలపై దృష్టి సారించేవారు. ఆచరణాత్మకంగా మరియు విశ్లేషణాత్మకంగా ఉంటారు. వారు అతిగా ఆలోచించడం మరియు విమర్శించే అవకాశం ఉంది. తుల సమతుల్యత మరియు దౌత్యానికి ప్రసిద్ధి చెందారు. వారు నిర్ణయాత్మకం కానివారు మరియు సంఘర్షణకు విముఖంగా కూడా ఉంటారు. కర్కాటకం శ్రద్ధ, పోషణ మరియు సహజమైన. వారు అతిగా సున్నితంగా మరియు భావోద్వేగపరంగా ఆధారపడవచ్చు. మిథునం ఆసక్తి, అనుకూలత మరియు సంభాషణాత్మకం. వారు నిర్ణయాత్మకం మరియు అస్థిరంగా కూడా ఉండవచ్చు. కుంభం అసలైన, స్వతంత్ర మరియు మానవతావాది. వారు నిర్లిప్తంగా మరియు భావోద్వేగపరంగా అందుబాటులో ఉండకపోవచ్చు. మీనం కారుణ్యం, కళాత్మకం మరియు సహజమైన. వారు అతిగా భావోద్వేగపరంగా మరియు తప్పించుకునేవారిగా కూడా ఉండవచ్చు.
ధనుస్సు: ఉత్సుకత, అనుకూలత మరియు సంభాషణ ఉండవచ్చు. కుంభ రాశి: స్వభావశీలత, స్వతంత్రత మరియు మానవతావాదం కలిగి ఉంటారు. వారు నిర్లిప్తంగా ఉంటారు మరియు భావోద్వేగపరంగా అందుబాటులో ఉండరు. మీన రాశి: కారుణ్యం, కళాత్మకత మరియు సహజత్వం కలిగి ఉంటారు. వారు అతిగా భావోద్వేగానికి లోనవుతారు మరియు తప్పించుకునే ధోరణి కలిగి ఉంటారు. ధనుస్సు రాశి: ఆశావాదం, సాహసోపేతత్వం మరియు స్వేచ్ఛను ఇష్టపడేవారు. వారు నిర్లక్ష్యంగా ఉంటారు మరియు దృష్టి లోపం కలిగి ఉంటారు.